ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నా. మీ పరిశుద్ధ గ్రంథములని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము త్వరగా లైవ్లోకి రావటానికి కారణం ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిదినము దేవుని యొక్క మాటలు వింటున్నందుకు నేను సంతోషిస్తా ఉన్నా. కనుక ఈ మాటలను పరిశుద్ధ గ్రంథంలోని క్రీస్తు యొక్క మాటలను అనుసరించాలని నేను కోరుకుంటా ఉన్నా. ఈ దినం వాక్య భాగము అపోస్తల కార్యము. ఎందుకంటే ఈ దినము ఆదివార దినము. మనుషులందరి కొరకు యేసుక్రీస్తు ప్రభు ఆ శిలువ మీద ప్రాణము అర్పించి సమాధి చేయబడి మూడవ దినమున ఆయన తిరిగి లేచి సజీవుడిగా ఉన్నాడు. అందుకే సజీవుడైన దేవుణ్ణి మనం ఆరాధించాలి, స్తుతించాలి. జీవించుచున్న దేవుణ్ణి పూజించాలి. అందుకే మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినప్పుడు అపోస్తల కార్యములు 1వ అధ్యాయము 3వ వచనం, ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గురించి బోధించుచు అనేక ప్రమాణములను అనగా రుజువులను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఆయన అనేక శ్రమలు పొంది చనిపోయి తిరిగి లేచిన తర్వాత అక్కడున్న సైనికులు క్రీస్తుని గురించి అబద్ధం ఆడారు. ఆయన శిష్యులు వచ్చి ఆయన ఎత్తుకొని పోయారని ప్రధాన యాజకుల దగ్గర వారు నిజమే చెప్పారు. కానీ ప్రధాన యాజకులు అందుకు వారికి ధనమిచ్చి ఆయన శిష్యులు వచ్చి ఆయన్ని ఎత్తుకొని పోయారని చెప్పండి, ప్రకటించండి అన్నారు. నేటికి యూదుల్లో అది నిలిచిపోయినది. అయితే యేసుక్రీస్తు ప్రభు మరణమును జయించి తిరిగి లేచిన తర్వాత ఈ భూమి మీద 40 దినములు ఆయన ఈ భూమి మీద ఉండి తన శిష్యులను కలుసుకొని అనేక రుజువులను వారికి కనపరుస్తూ గుర్తు చేస్తూ ఆయన ఒక దినమున చూడండి 9వ వచనంలో చూస్తే, ఈ మాటలు చెప్పి వారు చూచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘం ఆయనను కొనిపోయెను. ఆయన ఎల్లుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకుని ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితురో ఆ రీతిగా ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. ఇద్దరు మనుషులు అనగా దేవుని యొక్క దూతలు. వారు దేవుని రూపంలో ఉన్నారు, మనుషుల రూపంలో ఉన్నారు. దేవుని దూతలు. వారు పరలోకంలో సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు 24 గంటలు, అనగా రాత్రి పగలు. వారి యొక్క పని ఏమిటంటే ఆయనను స్తుతించి ఆరాధించి మహిమపరచడమే. ఈ సృష్టిని సృష్టించకముందే, ఈ యొక్క మనిషిని చేయకముందే దేవుడు తన దూతలను ఆయన రూపంలో ఆయన సృష్టించుకున్నాడు. అందుకే ఇద్దరు మనుషులు కనపడి వారికి అనేక విషయాలు చెప్పి ఒక స్థలములో ఆయన ఆరోహణమైండు. అంటే ఆయన పరలోకానికి ఆరోహణమైనప్పుడు ఒక మేఘం వచ్చి ఆయన్ని తీసుకొని పోయింది. అప్పుడు ఇద్దరు దేవదూతలు వచ్చి ఏ విధంగా వెళుతున్న యేసు అదే విధంగా తిరిగి వస్తాడు అన్నాడు. ఎందుకు? ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన యొక్క రాజ్యానికి తీసుకొని పోవటానికి ఆయన రెండోసారి వస్తాడు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యము. దయచేసి క్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రజలందరూ కూడా ఈ నిరీక్షణ కలిగిన వారమై యేసు ఎప్పుడు వస్తాడో, ఆయన మమ్మల్ని ఎప్పుడు ఆయన యొక్క రాజ్యానికి తీసుకొని పోతాడో అని ఎదురు చూస్తూ మన విశ్వాస జీవితాన్ని కొనసాగించుకోవాలి. ఆయన తన్ను తాను సజీవుడిగా 40 దినముల వరకు కనపడుతూ వారిని దర్శిస్తూ అనేక విషయాలు చెబుతూ 40 దినముల తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణుడైండు. ఎందుకంటే ఆయన సజీవుడు, అంటే నేను బ్రతికి ఉన్నా అని తన్ను తాను రుజువుపరుచుకున్నాడు. నేను మరణించలేను, ఎవరో శిష్యులు నన్ను ఎత్తుకొని పోలేదు, నేను మరణమును జయించి తిరిగి లేచినని ఆయన రుజువు చేస్తాడు. ఇక్కడ ప్రధాన యాజకులు చెప్పేది అబద్ధము అని వారికి ధనమిచ్చి చెప్పించిన ప్రధాన యాజకులు చెప్పిన వారు అబద్ధికులని 40 దినములు ఆయన ఇక్కడ కనపడ్డాడు అందరికీ. ప్రజలందరూ చూస్తుండగా ఆయన ఆరోహణమైంది. కనుక ప్రేమ దొరకరా, అందుకే మన దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు సజీవుడు. కనుక మనము కూడా సజీవులుగా ఉండాలంటే క్రీస్తు ఆజ్ఞలను అనుసరించాలి, పాపమునకు దూరంగా ఉండాలి, పరిశుద్ధులుగా మనం జీవించాలి. చూడండి, యేసు ప్రభువును గురించి యోబు భక్తుడు ఆయన గొప్ప నీతిమంతుడు. ఆ దినముల్లో, యోబు దినముల్లో మనుషులందరిలో ఆయన కంటే గొప్పవాడు లేడు. దేవుణ్ణి ఆరాధించే విషయంలో, యెహోవాను ఘనపరిచే విషయంలో, యెహోవాని మహిమపరిచే విషయంలో, యెహోవా యందు భయభక్తులు కలిగే విషయంలో ఆయన కంటే గొప్పవాడు ఆ యొక్క మనుషుల్లో లేరు అని యేసు ప్రభువే సాక్ష్యం ఇచ్చాడు. అందుకే చూడండి, ఆ యోబు భక్తుడు దేవుని ఆత్మచేత నింపబడి ఒక దినమున ఆయన ప్రవచించాడు. 19వ అధ్యాయము 25వ వచనం. అయితే నా విమోచకుడు సజీవుడనియు, అంటే అప్పుడు ఎవరు? యోబు కాలమందు యెహోవాయే దేవుడు, నన్ను ఆయన విమోచించిండు. ఈరోజు నేను దేవుని యందు భయభక్తులు కలిగి నీతిమంతుడిగా, పరిశుద్ధుడిగా, చెడుతనమును విసర్జించిన వ్యక్తిగా, యథార్థవంతుడిగా ఉండటానికి కారణం ఏంటంటే యెహోవాయే నన్ను ఈ విధంగా పరిశుద్ధపరిచిండు, నా చెడుతనమును తొలగించిండు, ఆయన నన్ను నీతిమంతుడిగా మార్చిండు అని ఇక్కడ సాక్ష్యం ఇస్తాడు. ఎందుకు? మరి యెహోవా సజీవుడు గనక నన్ను విమోచించిండు, నా పాప శాపం నుంచి నన్ను విమోచించిండు, నన్ను పరిశుద్ధుడిగా మార్చిండు. కనుక నేను ప్రభువును యెహోవాను ఆరాధిస్తా ఉన్నా, యెహోవాను ఘనపరుస్తా ఉన్నా, యెహోవాను మహిమపరుస్తా ఉన్నా అని సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఇక్కడ దేవుని ఆత్మచేత నింపబడి చెప్తున్న మాట. తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఎవరైనా మరి యెహోవా నా విమోచకుడు అన్నాడు. ఆయన భూమి మీద తరువాత భూమి మీద నిలుచును అంటే యెహోవా ఆదాము దినములయందు, అబ్రహాము దినములయందు, మోషే దినములయందు అనేక మారులు మానవుడిగా ఈ భూమి మీదకి వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఇది యోబు కాలంలో చెప్తున్నటువంటి యోబు గారు చెప్తున్న మాట. ఆయన అంటాడు, ఆయన భూమి మీద నిలుచును. ఎవరు? యెహోవా. యెహోవా భూమి మీద నిలుచునని, ఆయన భూమి మీద నిలుచునని నేను ఎరుగుదును. ప్రియమైన దేవుని బిడ్డ, యెహోవా భూమి మీద నిలుస్తాడు. అవును, ఆ యెహోవాయే ఈ భూమి మీద నిలిచి 33.5 సంవత్సరములు సంచరించి దేవుని రాజ్య విషయములను బోధించి ఆ పరలోకంలో ఉన్న విధానములను బోధించినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఈ భూమి మీద 33.5 సంవత్సరములు మానవుడిగా యేసుక్రీస్తుగా ఈ లోకములో మరి జీవించిండు. అక్కడ భక్తుడు ప్రవచిస్తా ఉన్నాడు, భూమి మీద నిలుచును నా విమోచకుడు, నా యెహోవా, నేను అనుసరిస్తున్న దేవుడు భూమి మీద నిలుస్తాడు. ఆయన భూమి మీద నిలుస్తాడు, నిలిచిండు. ఎన్ని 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 సంవత్సరాలు? 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద ఉన్నాడు. ఈ సత్యాన్ని అనేక మంది గుర్తించక క్రీస్తు ప్రభు ఎడల వారు బహుభయంకరంగా ప్రవర్తించారు. అయినప్పటికీ తన్ను తాను సజీవుడిగా ఆయన కనపరుచుకున్నాడు. చూడండి, మత్తయి సువార్తలో కూడా, మత్తయి సువార్త 16వ అధ్యాయము 16వ వచనంలో ఒక మాట ఉంటుంది. అందుకు సీమోను పేతురు, ఇక్కడ మనం 15లో చూస్తే, అందుకైనా మీరైతే నేను ఎవరినని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడువైన క్రీస్తువని చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ప్రభువైన క్రీస్తువు, దేవుని యొక్క క్రీస్తువు. నేను ఎవరని ప్రజలు చెప్పుకుంటున్నారని శిష్యులను అడిగినప్పుడు పేతురు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు దేవుని పరిశుద్ధుడైన క్రీస్తువని ఆయన సాక్ష్యం ఇచ్చిండు. సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తువు అని చెప్పాను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన కుమారుడిగా వచ్చిండు. యోబు గారు చెప్పినట్లుగా ఆయన భూమి మీద మానవుడిగా, నరరూపిగా, అనగా మానవ శరీరం ధరించుకొని భూమి మీద వచ్చి నిలిచినాడు కనుక, ఆయన మానవుడిగా ఈ లోకంలో సంచరిస్తాడు కనుక, ఆయన దేహము మానవ ఆకారం కనుక, అందుకే మాదిరిని కనపరచడం కోసము ఇదిగో మరి ఆయన నా తండ్రి నన్ను పంపించిండని అనేక సందర్భాల్లో చెప్తూ ఉంటాడు. నేనే తండ్రిని అంటే సమాజం ఒప్పుకోదు, ఎవరు ఒప్పుకోరు. దేవుడు ఆత్మస్వరూపి కదా, మానవుడిగా ఎందుకుంటాడు, ఈయన చెప్పేది అబద్ధం అని అందరూ మాట్లాడతారు కనుక ఆయన మానవులు ఏ విధంగా అయితే యెహోవాను తండ్రి అన్నారో ఆయన కూడా తండ్రి అని పిలిచిన సందర్భాలు ఉన్నాయి. కానీ యోబు భక్తుడు తన దేవుని ఆత్మ ద్వారా చెప్పిన మాట ఏంటంటే, ఆయన భూమి మీద నిలుచును. అవును, మరి భూమి మీద మనుషులందరూ నన్ను గురించి ఏమనుకుంటారంటే, నువ్వు దేవుని కుమారుడమైన క్రీస్తువని మేము ఎరిగినాం, మేమైతే నువ్వు దేవుని కుమారుడైన క్రీస్తువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన దేవుడు యెహోవా ఆయన కుమారుడిగా ఈ లోకానికి వచ్చిండు. ఆయన యెహోవా అని శిష్యులు కూడా గ్రహించలేకపోయారు. దేవుని కుమారుడిగానే వారు ఎంచారు, ప్రవక్తగానే ఎంచారు. కానీ అనేక సందర్భాల్లో ఆయన తన నిజ విధానమును, నిజమును ఆయన వెల్లడిపరిచిన సందర్భాలు బైబిల్ ఎన్నో ఉన్నాయి. కనుక నేనే దేవుణ్ణి అని చెప్పుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కనుక ప్రేమ దేవులారా, యేసు క్రీస్తు ప్రభువే దేవుడు. ఎందుకంటే ఆయన సజీవుడు, మరణమును జయించి తిరిగి లేచిండు. హెబ్రీ పత్రికలు అంటాడు, నేను నా ప్రాణము పెట్టుటకు నాకు అధికారం ఉంది, నా ప్రాణాన్ని తీసుకుంటుంది నాకు అధికారం ఉంది, నాకు అధికారం ఉంది అన్నాడు. యెహోవాకు అధికారం ఉంది అనలే, యెహోవా నన్ను బ్రతికిస్తాడు అనలేదు. కనుక ప్రేమ దేవులారా, ఆయనను నేనే కనుక మానవుడిగా ఉన్నందున తండ్రి అని నేను సంబోధిస్తాను కనుక నా ప్రాణాన్ని పెడతా తిరిగి తీసుకునే అధికారం నాకు ఉందన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయం అందు ఒక్కసారి నీ అంతరాత్మను పరీక్షించుకో. ఆయన సజీవుడు, సజీవుడమైన దేవుని కుమారుడవు.
ఆయన మానవుడైతే ఆయన్ని సజీవుడు అని ఎందుకు పిలుస్తారు? ఆయన మానవుడైతే దేవుడు అని ఎందుకు అంటారు? ఆయన మానవుడైతే దేవునిగా ఎందుకు ఆరాధిస్తారు? ఆయన ఏనాడు కూడా యెహోవా నామములో నీకు స్వస్థత కలుగునుగాక అనలే. ఆయన అధికారం కలిగిన వ్యక్తిగా ఆయన స్వస్థపరిచిండు, పాపులను క్షమించిండు, రోగులను బాగు చేసిండు, సమాధానం ఇచ్చిండు. కనుక యేసుక్రీస్తు ప్రభు దేవుడు. ఈ సత్యాన్ని మనము, ఆయన సజీవుడు, అందుకే ఆయన మరణమును జయించి తిరిగి లేచిండు కనుకనే ఆ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. మరి సజీవుడుగా ఉండగలిగే వ్యక్తి దేవుడు ఒక్కడే. మానవునికి ఆ యొక్క కృప లేదు. ఆయన బ్రతికిస్తే తప్ప, ఆయన ఆత్మకు సజీవులుగా చేస్తే తప్ప, దేవుడు సజీవులుగా చేస్తే తప్ప మానవుడు సజీవుడు ఉండే యోగ్యత మానవునికి లేదు. ఈరోజు ఆ సత్యాన్ని మనం గుర్తించాలి. చూడండి, లూకా సువార్తలో కూడా ఒక మాట ఉంటుంది. లూకా సువార్త 24వ అధ్యాయంలో 24వ అధ్యాయము 5వ వచనం. వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సజీవుడైన క్రీస్తును, బ్రతికున్న క్రీస్తును ఇక్కడ కొందరు యేసుక్రీస్తు ప్రభు సమాధిలో ఉన్నాడని సుగంధ ద్రవ్యాలు పూయాలని ఆయన దేహానికి అక్కడికి వెళితే అక్కడ యేసు ప్రభు యొక్క దేహము కనపడలేదు. అప్పుడు దేవుని యొక్క దూత అంటా ఉన్నాడు, సజీవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభును, జీవము గల యేసుక్రీస్తు ప్రభును, మరణమును జయించి లేచిన యేసుక్రీస్తు ప్రభును మీరెందుకు యొక్క సమాధిలో వెతుకుతా ఉన్నారు? ఆయన లేడు, ఆయన లేచి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దూత సాక్ష్యం ఇచ్చాడు, ఆయన లేచి ఉన్నాడు. అక్కడ ప్రజలందరూ చూస్తుండగా ఆయన 40 దినములు ఈ భూమి మీద ఉండి ఆయన అందరూ చూస్తుండగా ఆయన పరలోకానికి ఆరోహణుడైండు, సాక్షులందరూ. కనుక ఆయన సజీవుడు, సజీవుడైన దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. మరణమును జయించి తిరిగి లేచిన దేవుడు ఎవరు కూడా లేరు.
మనుషులు ఆ విధంగా సంబోధించుచున్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సజీవుడైన యేసును మనం అనుసరించినట్లయితే మనల్ని కూడా సజీవులుగా చేసి ఆయన యొక్క రాజ్యంలో నిత్యము యేసు ప్రభు ఏ విధంగా అయితే జయించిండో, మరణాన్ని జయించి జీవిస్తాడో, మనము కూడా మరణము పైన జయమిచ్చి మనను కూడా జీవింపజేస్తాడు. ఇది మనం గుర్తెరగాలి. అందుకే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 14 అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. రోమా 14 అధ్యాయము 9 వచనం, తాను మృతులకును సజీవులకును ప్రభు అయ్యుండుటకు ఇందునిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను. కనుక ఆయన సజీవులకును మృతులకును, తాను మృతులకును సజీవులకును ప్రభువు అయ్యుండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను. సజీవులనగా దేవుని మార్గములు అనుసరించేవారు. వారు తప్పకుండా వారు మరణించరు, వారు పరలోకములో జీవిస్తూ ఉంటారు యుగయుగములు. మృతులు ఎవరంటే పాపం చేస్తున్నవారు. కనుక ఈనాడు ఈ లోకములో పాపం చేస్తున్న వారికి ఆయన ప్రభు దేవుడు. ఎందుకంటే ఆయన మనం పుట్టించడు కనుక. ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తారో, క్రీస్తుని వెంబడిస్తారో వారికి కూడా ఆయన ప్రభువు. ఆయన చెప్పినట్లుగా వారు వింటారు, వారికి రాజుగా ఉండి వారు నడిపిస్తూ ఉంటాడు. కనుక మృతులకును సజీవులకును ప్రభు అయినందున ఆయన చనిపోయి మరలా బ్రతికెను అని ఇక్కడ భక్తుడు సాక్ష్యం ఇస్తాడు. చనిపోయిన యేసయ్య మరలా బ్రతికిండు. ఇక్కడ భక్తుడు నేను కూడా ఆయన చూసిన, కడపటి వాడు నేను, నాకు కూడా ఆయన కనపడి నాతో మాట్లాడిండు. ఒకప్పుడు క్రీస్తు బిడ్డలు అంటే ఆయన చంపేస్తాడు. క్రీస్తు దేవుని కుమారుడు అన్న, దేవుడు అన్న, యేసుక్రీస్తు నమ్మిన అనేక మందిని చంపిన వ్యక్తి. కానీ ఒక దినమున తన్ను తాను సజీవుడిగా సౌలుకు కనపరుచుకొని ఆయనను తన సేవకుడిగా ప్రపంచమంతా కూడా ఆయన నామమును ప్రకటించే వ్యక్తిగా సిద్ధపరుచుకున్నాడు. ఆయన రాస్తున్న మాట, ఆయన చనిపోయి మరలా బ్రతికెను. ఎందుకు? ఆయన అందరికీ ప్రభు, అందరికీ ప్రభు. కనుక ఈ ప్రభు మాటను మనం వినాలి, ఈ ప్రభు మాట ప్రకారంగా జీవించాలి. ఆయన సజీవుడు, మన్ను కూడా ఆయన సజీవులుగా సిద్ధపరచడానికి ఆయన ఇష్టపడతాడు. చూడండి, ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18 వచనంలో ఒక మాట ఉంటుంది.
ఇక్కడ యేసు ప్రభు యోహానుకు ఒక దర్శనం ఇచ్చిండు. ఆయన ఆత్మను ఆయన నివసించే చోటికి ఆయన తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత మనము ఆ విషయాలు కొన్ని చదువుకుందాం మనం. చూడండి, ఇక్కడ 13వ వచనంలో, 10వ వచనంలో ఒక మాట, ప్రభువు దినమందు ఆత్మవశుడనై ఉండగా అని చెబుతూ 13వ వచనకు ఒక స్వరమైన ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేమిటని చూడ తిరిగి తిరగగా 7 సువర్ణ ధూప స్తంభములను, ఆ దీప స్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన, అంటే భూమి మీద యేసు ప్రభు వచ్చినప్పుడు ఎట్లయితే రూపం ఉందో మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూచితిని. ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టు కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాలలు ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటం వేయబడి మెరీచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గము ఒకటి బయలు వెడల్చుండెను. ఆయన ముఖం మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. నేను ఆయన చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల మీద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము. ఇక్కడ అందుకే అంటాడు, ఇక్కడ భయపడకుము, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతేనే గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు స్వయముగా యోహాను శిష్యుడితో తన ఆత్మను పరలోకాన్ని తీసుకెళ్ళి తన యొక్క స్వరూపం ఏ విధంగా ఉందో చూడమని ఆయన చూపించాడు. ఆయన యొక్క స్వరూపమును చూసినప్పుడు భూమి మీద సంచరించినటువంటి మనుష్య కుమారుని యొక్క రూపమే ఆ పరలోకంలో ఉన్నది. ఈ భూమి మీద మనుషులతో సంచరించి, మనుషుల్ని కలుసుకొని ప్రేమించి, మనుషులను స్వస్థపరిచి, మనుషుల పాపములు క్షమించి, మనుషులకు దేవుని రాజ్యం నుంచి బోధించిన ఆ మనుషుల కుమారుని యొక్క రూపమే ఇప్పుడు పరలోకములో ఆయన కనపడతా ఉన్నది. ఆయన సచ్చిన వారి వలె నేను పడిపోతున్నాను. అప్పుడు నా మీద చెయ్యి వేసి నన్ను లేపి, ఇదిగో నేను మొదటి వాడను, కడపటి వాడను, నేను మృతుడనైతేనే కానీ ఇప్పుడు యుగ యుగములు నేను జీవించుచున్న సజీవుడనై ఉన్నా. యేసుక్రీస్తు ప్రభు స్వయముగా స్వరమెత్తి మాట్లాడిండు ఆయనతోనే. నేను మొదటి వాడను, కడపటి వాడను, భయపడకుము, నేను మొదటి వాడు కడపడను, జీవించువాడను, నేను జీవించేవాడిని, నేను చనిపోయేట్లనే లేను, నన్నెవరో ఎత్తుకొని పోయి సమాధి చేయలేదు, శిష్యులు వచ్చి నన్ను ఎత్తుకొని పోలేదు, నేను మరణమును జయించి లేచిన మృతుడనైతిని. ఎందుకు? మనుషుల పాపం కోసమై నా ప్రాణాలు అర్పించిన, నా రక్తాన్ని చిందించిన, సమాధి చేయబడి మూడో దినమున నేను తిరిగి లేచిన మృతుడనైతిని, కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడై ఉన్నాను. కనుక పరలోకపు యొక్క తాళపు చేతులు, పాతాళం యొక్క తాళపు చేతులు ఆయన స్వాధీనంలో ఉన్నాయి. వాటికి అధికారం ఆయనే. ఎవరిని ఏ స్థలానికి పంపాలో ఆయన ఒక దినమున పంపించే దినం వస్తుంది. కనుక తప్పకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము నీతిమంతులుగా జీవించాలి, క్రీస్తు వలె పరిశుద్ధులుగా ఉండాలి. ఆయన మొదటివాడు, కడపటివాడు, మన కోసం చనిపోయిండు, మరలా బ్రతికిండు. ఈనాడు మనల్ని బ్రతికించి ఆయన రాజ్యంలో తీసుకొని పోవటానికి, మనకు మరణం లేకుండా, రెండో మరణం లేకుండా, ఆ నరకాగ్నిగుండమైన రెండో మరణం లేకుండా ఆయన యొక్క రాజ్యంలో ప్రవేశింపజేయటం కోసము, మన సజీవులుగా చేయటం కోసం ఆ సజీవుడైన యేసయ్య మన వైపు చేతులు చాపుతా ఉన్నాడు. కనుక మన విశ్వాస జీవితాన్ని మనం కొనసాగించుకుందాం. ఒకళ్ళు ఇంకా క్రీస్తునందును విశ్వాసం ఉంచిన వ్యక్తివి కాకపోతే, యేసుక్రీస్తు దేవుడు కాదని నువ్వు వాదిస్తున్నట్లయితే, యేసుక్రీస్తు కేవలం మనిషి అని నువ్వు వాదిస్తున్నట్లయితే, ఆయన ప్రవక్త అని వాదిస్తున్నట్లయితే, దయచేసి ఆ యొక్క అభిప్రాయాన్ని మానుకొని యేసుక్రీస్తు చెప్పే మాట, నేను మొదటి వాడను అంటే మొట్టమొదట్లో నేనే ఉన్నా, నేను కడపటి వాడని, చివరిలో ఉండేది నేనే, ఇంకెవ్వరు లేరు, నేను సజీవుడను, మీరు కూడా నాతో కలిసి ఉండాలంటే మీ పాపపు జీవితాన్ని విడిచిపెట్టుకోండి, నన్ను నమ్మి నా మార్గంలో నడవండని క్రీస్తు మనకు బోధిస్తూ ఉన్నాడు. అట్టి కృప మనం పొందడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్ర పాదాల కొందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి, మీరు సజీవుడమైన దేవుడు, మా పాపముల కోసం మరణించి చనిపోయి మూడో దినము తిరిగి లేచిన దేవుడు, నువ్వు మొదటివాడు, కడపటివాడు. ఈ సత్యాన్ని ప్రపంచమంతా గుర్తించుటకు, నిన్ను ద్వేషించేవారు గుర్తించుటకు నీ గొప్ప కృప దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అవును, ఇక్కడ ఒక సహోదరుడు ఆదికాండం 1:27 గురించి, అవును, ఆయన స్వరూపం చేసుకున్నాడు. మన స్వరూపంలోనే దేవుడు ఉన్నాడు, మన స్వరూపంలో ఉన్నాడు. కానీ ఆయన దేవుడు, మనం నరులము. ఆయన యొక్క రూపం వేరు, మన రూపం వేరు. మనలాంటి స్వరూపమే కానీ ఆయన రూపం వేరు, మన రూపం వేరు. ఇప్పుడు మనుషులు కొన్ని కోట్ల మంది ఉన్నారు. నీ రూపంలో నా రూపం లేదు, నా రూపం నీ రూపం లేదు. కనుక ప్రేమ, ఒక ముఖములోనే మనిషి యొక్క రూపాలు కొన్ని వందల కోట్ల మంది రూపాలు. దేవుని యొక్క రూపము అందుకు భిన్నం. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఆదాము యొక్క ఎముకల నుండి ఒక ఎముకను తీసి దేవుడు స్త్రీనిగా చేశాడు. స్త్రీ రూపం వేరు, పురుష రూపం వేరు. రూపాలు ఒకటే, అదే ముఖము, అదే స్వరూపము, కానీ ఆ యొక్క మహిమ గల రూపాలు ఇవి. అంటే అది మహిమతో నింపింది. 800 కోట్ల మంది యొక్క రూపాలు ఒక రూపం ఒకరికి లేదు అంటే అది మహిమతో కూడింది. కనుక ఆ సత్యాన్ని మనం గుర్తించాలి. యేసుక్రీస్తు ప్రభు మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.